కైలాసే కమనీయరత్నఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందుసుందరతనుం కాత్యాయనీ సేవితం గంగాతుంగతరంగరంజిత జటాభారం కృపాసాగరం కంఠాలంకృతశేషభూషణమయం మృత్యుంజయం భావయేత్. ఈ మంత్రం అర్థం ఏమిటంటే, కైలాసే కమనీయ, కైలాసం ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది అంటే కమనీయంగా ఉంటుంది. ఆ కైలాసాన్ని చూడడానికి ఈ మనుషులకున్న రెండు కళ్ళులు కూడా సరిపోవు. అంత వైభోగంగా, అంత సుందరంగా ఉంటుంది ఆ కైలాసం, కమనీయంగా ఉంటుంది. కైలాసే కమనీయరత్న ఖచితే, ఆ కైలాసంలో ఏమేమి ఉంటాయంటే రత్న ఖచితే రత్నములు, వజ్రములు, వైడూర్యములు, బంగారములు, వెండి వెండి కొండ, ఖచితే అంటే వెండి కొండ, ఇవన్నీ ఇవన్నీతో కూడినటువంటి కైలాసం ఉంటుంది. బంగార వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి కైలాసం ఉంటుందని ఈ శ్లోకం చెబుతుంది. కైలాసే కమనీయరత్న ఖచితే కల్పద్రుమూలే స్థితం. ఆ కల్పద్రుమూలే స్థితం, కల్పవృక్షము మీద శివుడు కూర్చుని ఉంటాడు. కల్పవృక్షము అంటే కోరిన వరాలన్నిటి ఇచ్చే వృక్షము. ఏ వరమైతే కోరుతామో ఆ వరమన్ని ఆ వరమన్నీ ఇచ్చేటి ఆ వృక్షము. ఆ వృక్షము కింద కూర్చుని ఉంటాడు శివుడు. కైలాసే కమనీయరత్నఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందు. ఆ కల్పవృక్షము కింద కూర్చున్నటువంటి శివుడు ఎలా ఉన్నాడు అంటే కర్పూర స్ఫటికేందు, కర్పూరం ఎల్ ఎంతటి తెల్లటి వర్ వర్ణంలో ఉంటుందో అలా స్ఫటికంలా తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి ఒక భస్మముల, ఒక పాలల, ఒక మల్లె పువ్వుల, ఒక చంద్రునిలా అంతటి తెల్లటి వర్ణంలో ఉన్నాడు ఆ శివుడు. స్ఫటికేందు సుందరతనం, స్ఫటికంలా ధగధగా మెరిసిపోతున్నాడు ఆ శివుడు. సుందరతనం పాలలాగా, వెన్నెలాగా, చంద్రునిలాగా, విభూతిలాగా తెల్లటి మనసు, అంటే కల్ ఎటువంటి కల్మషం లేని మనసు. భోలాశంకరుడు ఎటువంటి వారికైనా వరమిచ్చేవాడు, రాక్షసులైనా దేవతలైనా ఆయనకి పూజించినచో భోలాశంకరుడు ఎలాంటి కూడా మనసులో పెట్టుకోకుండా ఆయన నమ్మిన వారికి వరమిచ్చే భోలాశంకరుడు. సుందరతనం, సుందరమైన ముఖము గలవాడు, తనువు గలవాడు, మనసు గలవాడు.
కాత్యాయని సేవితం. కాత్యాయని అంటే గౌరీ. ఆ పార్వతి ఎల్లప్పుడూ ఆ సదాశివుని పాదసేవ చేస్తూ ఉంటుందంట. సుందరతనుం కాత్యాయని సేవితం గంగా తుంగ తరంగ రంజిత జటాభారం కృపాసాగరం. ఆ శివుని జటలో గంగ తుంగాన్ని భారాన్ని మోసినవాడు. ఎందుకు భారం మోసినాడు అంటే ఆ కైలాసము నుండి ఆకాశం నుండి ధరికి ధరణికి వస్తున్నట్టు గంగ ప్రవాహాన్ని ఎవ్వరు తట్టుకోలేదు. ఆ శివుడు మాత్రమే తట్టుకున్నాడు. కాబట్టి ఆ కైలా ఆకాశం నుండి ధరణికి వస్తున్నటువంటి గంగని తల మీద బంధించి ఈ భూలోకానికి ఎంతైతే జలము కావాలో అంత జలము ఒక్క జుట్టుతో కట్టేసి చిన్న ధారగా వదిలినటువంటి వాడు ఆ గంగా తుంగని ధరించిన వాడు, భారం మోస్తున్నవాడు, ఈ భూలోకాన్ని కాపాడినవాడు. ఆ గంగమ్మ ఈ భూలోకానికి వస్తే, డైరెక్ట్గా భూలోకానికి వస్తే ఆ గంగమ్మ గంగమ్మ స్పీడ్కి ఆ ప్రవాహానికి ఈ భూలోకంలో ఆశ్రమాలు, చెట్లు, పెద్ద పెద్ద బిల్డింగ్ మొత్తము సునామీతో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతాయి. కాబట్టి అలాంటి భారాన్ని, గంగ భారాన్ని తల్ల మోసుకొని ఈ భూలోకానికి ఎంత అయితే జలము కావాలో ఒక్క ధారగా ఈ భూలోకం మీద వదిలినాడు. ఆ భారాన్ని మోసిన కృపాసాగరుడు. గంగా తుంగ తరంగ రంజిత. ఆ గంగమ్మ తుంగమ్మ ఆ శివుని జటములో రంజిల్లుతూ ఉంటుంది. తుంగ జటాభారం కృపాసాగరం. కృపాసాగరుడు, కరుణ గల్లవాడు, ఈ భూలా ఈ భూలోకాన్ని కాపాడినవాడు, కరుణగల్లవాడు. గంగా తుంగ తరంగ రంజిత జటాభారం కృపాసాగరం. కంఠాలం కృతశేషభూషణమయం. కంఠములో ఆభరణంగా దాల్చి ఏం దాల్చినాడు? శేషభూషణం. నాగభరణం, నాగము పామునే, శేషమునే నాగ ఆభరణగా ఆభరణంగా భావించి ఆ మెడలో వేసుకున్నాడు. కంఠాలంకృత కంఠములో అలంకారం కొరకు శేషభూషణం. శేషము అంటే పాము, ఆ భూషణం అంటే ధరించినవాడు. మృత్యుంజయం భావయేత్. మృత్యుని జయించినవాడు, చావునే జయించినవాడు. మృత్యు అంటేనే ఈయనను చూచి భయపడుతుంది.
సదాశివుడు ఎల్లప్పుడూ, సదా అంటే ఎల్ ఎప్పుడు, శివుడు అంటే శివుడు ఎప్పుడు ఉండేటివాడు, మృత్యుని జయించినవాడు అని అర్థం. అలాంటి శివుని నేను భజిస్తున్నాను. మృత్యుంజయం భావయేత్, మృత్యువుని నేను అలాంటి మృత్యుంజయను స్వామికి నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం.